విద్యుత్ స్మార్ట్ మీటర్స్ పేరుతో విద్యుత్ మీటర్ రీడర్లను రోడ్డున పడేయవద్దని, ఏ రాష్ట్రంలో లేని స్మార్ట్ మీటర్లపై మీటర్లు మనపై రుద్దడం దారుణమని, మీటర్స్ రీడర్ పొట్టలు కొట్టొద్దని, వారికి సంస్థలోనే ప్రత్యామ్నాయం చూపి ఉద్యోగ భద్రత కల్పించాలని విద్యుత్ మీటర్ రీడర్స్ జిల్లా గౌరవాధ్యక్షులు కోనాల భీమారావు డిమాండ్ చేశారు. విద్యుత్ స్మార్ట్ మీటర్స్ పేరుతో విద్యుత్ మీటర్ రీడర్లను రోడ్డున పడేయవద్దని, ఏ రాష్ట్రంలో లేని స్మార్ట్ మీటర్లు మనపై రుద్దడం దారుణమని, మీటర్ రీడర్స్ పొట్టలు కొట్టొద్దని, వారికి సంస్థలోనే ప్రత్యామ్నాయం చూపి ఉద్యోగ భద్రత కల్పించాలని విద్యుత్ మీటర్ రీడర్స్ జిల్లా గౌరవాధ్యక్షులు కోనాల భీమారావు డిమాండ్ చేశారు. తమ అపరిష్కృత సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఏఐటీయూసీ విద్యుత్ మీటర్ రీడర్స్ యూనియన్ ఆధ్వర్యంలో గురువారం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం చిన్నరంగనిపాలెం యూనియన్ బ్యాంక్ నుంచి విద్యుత్ ఎస్ఈ కార్యాలయం వరకు ప్రదర్శన, విద్యుత్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి డిమాండ్స్తో కూడిన వినతిపత్రం విద్యుత్ శాఖ ఎస్ఈ ఆలపాటి రఘునాథ్ బాబు, ఈ నరహరిశెట్టి వెంకటేశ్వరరావులకు సమర్పించారు.
స్మార్ట్ మీటర్ల ప్రత్యామ్నాయ మార్గం కల్పిస్తాము, అలాగే ఎస్కోరో ద్వారా జీతాలు చెల్లిస్తామని, మాకు అదే ఉద్యోగ భద్రత కల్పిస్తామని హామీ ఇచ్చారు. హామీ ఇచ్చి కూడా సంవత్సరం దాటిపోతుంది, దాని మీద ఎటువంటి స్పందన లేదు. పోగా ఈ రోజున అతి త్వరగా ఈ స్మార్ట్ మీటర్లు బిగించి మా నాలుగు వేల ఐదు వందల మంది కుటుంబాలని రోడ్డు పాలన చేసే పరిస్థితి ఏర్పడింది. దాని గురించి మేము గత ప్రభుత్వం మాకు అన్యాయం చేసిందనే ఉద్దేశంతోనే మేము ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎలక్షన్ ముందు కలిసి చంద్రబాబు నాయుడిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, మినిస్టర్ని, అలాగే సీఎండీని, ఎమ్మెల్యేని, ఎంపీలని అందరూ కలిసి మా వినతం తెలియజేశాము. అప్పుడు మీకు మా ప్రభుత్వం వస్తే మీకు ప్రత్యామ్నాయ మార్గం కల్పిస్తామని మాట ఇచ్చారు. మాటను తీసి గట్టు మీద పెట్టారు. మరి మా బతుకులు రోడ్డు మీద వేసే పరిస్థితి తీసుకొచ్చారు. అందుకని మాకు వెంటనే ప్రత్యామ్నాయ మార్గాలు కల్పించాలని, లేని పక్షంలో మేము మా రాష్ట్ర కమిటీ ఇచ్చిన నిర్ణయం మేరకు రేపు జరిగే కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నాను, సీఎండీ ఆఫీస్ ధర్నాను కార్యక్రమాన్ని ఫాలో అవుతామని.
రాష్ట్రంలో సుమారు ఇరవై సంవత్సరాలకు పైగా విద్యుత్ మీటర్ రీడర్సు వాళ్ళ విద్యుత్ బిల్లులు తీసి ఉపాధి పొందుతున్నారు. ఈ రాష్ట్రంలో దాదాపుగా వేలాది మంది ఈ విద్యుత్ మీటర్ రీడర్లుగా పనిచేస్తూ ఇరవై ఏళ్ళగా ఉపాధి పొందుతూ ప్రజలకు సేవలు అందిస్తూ ఉన్నారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల్లో భాగంగా ఇవాళ కేంద్రంలో ఏ రాష్ట్ర ప్రభుత్వమో ముందుకు రానప్పటికీ కూడా ఇవాళ ఏపీలో విద్యుత్ స్మార్ట్ మీటర్లు తీసుకొచ్చి ఇవాళ ప్రజలపైన మోయలేనటువంటి విపరీతమైనటువంటి భారాన్ని మోపడం, అట్లాగనే విద్యుత్ మీటర్ రీడర్లుగా ఉన్నటువంటి వాళ్ళ ఉపాధికి తీవ్రమైనటువంటి నష్టం కలిగించేలాగా ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ స్మార్ట్ మీటర్లను తీసుకొస్తా ఉంది. ఈ విద్యుత్ స్మార్ట్ మీటర్లు అందరికీ కూడా అన్యాయం జరిగేటువంటి అంశం. ఆనాడు లోకేష్ ఇవాళ ఎవరైతే మంత్రిగా ఉన్నాడో లోకేష్ ఆ రోజు ఆ వాళ్ళ ఉన్నటువంటి ఐసీ ప్రభుత్వం విద్యుత్ స్మార్ట్ మీటర్లను అంగీకరిస్తూ సంతకం పెట్టినటువంటి దానికి వ్యతిరేకంగా విద్యుత్ స్మార్ట్ మీటర్లు ప్రజా వ్యతిరేకం, ఉపాధికి వ్యతిరేకం అని చెప్పి విద్యుత్ మీటర్లు తీసి రోడ్డుపై వేసి పగలగొట్టినటువంటి ఘటనని ఇవాళ మంత్రి గారు గమనంలో తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నా.
ప్రారంభమైన ఈ స్పాట్ బిల్లింగ్ విధానం ఆనాడు ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ఉండగా ప్రారంభించారు. మేము ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాలుగు వేల ఐదు వేల మంది జీవనోపాధి చేస్తున్నాం. రెండు వేల పంతొమ్మిది ముందు ఒక ప్రభుత్వం మేము మమ్మల్ని పర్మనెంట్ చేసేస్తానని అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. కానీ ఏమీ లేదు. కరోనా టైంలో నాలుగు వేల ఐదు వందల మంది మీటర్ రీడర్లను మా కుటుంబ జబ్బులు వదిలి ఈ రీడింగ్ టైం డోర్ డోరు వెళ్ళి రీడింగ్ తెచ్చాము, సంస్థ రెవెన్యూ తెచ్చాము. కానీ అప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీటర్ రీడర్లకి కనీసం వసతులు కల్పించలేదు. కనీసం సెక్యూరిటీ ఏమి కల్పించకున్నా మా చేత గొడ్డు చాకరీ చేయించుకున్నారు. ఈ ఇష్టంలో ఇళ్ళ కటింగ్లు, కాంట్రాక్టర్లు ఆల్ కటింగ్లు ఆల్ కటింగ్లే. ఇందులో బాగుంది ఎవరంటే మీటర్ రీడర్ ఎవడ రెండు చేతులు తిన్నది ఎవడ లేడు. ఒక ప్రభుత్వ అధికారులు తిన్నారు, ప్రభుత్వం కట్ చేసిన ఆల్ మింగేశారు, మిగతా కాంట్రాక్టర్లు దోచి తెప్పేశారు తప్ప ఈ మీటర్ రీడర్లకు ఎప్పుడు సామాన్య న్యాయంగా జీతం రాలేదు. కాబట్టి ఎస్క్రో అకౌంట్ ద్వారా జీతం ఇవ్వాలి, ప్రత్యామ్నాయ ఉపాధి విద్యుత్ ఉపాధులని ఉపాధి కల్పించాలి.
విద్యుత్ రేడర్స్ సమస్యలో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈ ఉద్యోగ వ్యతిరేక విధానాలని మరి విరమించుకోవాలని మనం ఏఐటీయూసీ ప్రధానంగా డిమాండ్ చేస్తుంది. మరి రీడర్స్ మరి డోర్ టు డోర్ తిరిగి ఎంతో కష్టపడి మరి ప్రభుత్వానికి ఆదా ఆదాయం కల్పిస్తున్నటువంటి ఈ డే రీడర్స్ని మరి ఆ స్థానంలోనే స్మార్ట్ మీటర్స్ని బిగించి ఈ ఉద్యోగస్తుల అన్యాయం చేయటం చాలా దురదృష్టకరం. ఏదేమైనా ఈ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులకి సమాన పనికి సమాన వేతనం one one fifty one G O మరి సుప్రీంకోర్టు ఇవ్వడం జరిగింది. దాన్ని మూలన పెట్టి ఈ విద్యుత్ రీడర్స్ యూనియన్ అలాగే అక్కడున్న అవుట్సోర్సింగ్ న్యాయ కార్మికులందరినీ కూడా అన్యాయం చేసి ఆ కుటుంబాలను పొట్ట పెట్టుకునే పరిస్థితి కల్పిస్తుంది. ఏదేమైనా వీళ్ళ సమస్య మరి ఆ రీడర్స్ని మరి డోర్ టు డోర్ తిరుగుతున్న స్పాట్ మీటర్లు బిగించి.